తెలంగాణ రాష్ట్ర ఆటోల బంద్లో భాగంగా కరీంనగర్ ఆటో డ్రైవర్లు సంపూర్ణంగా బంద్ పాటించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ అధ్యక్షుడు మద్దెల రాజేందర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మా లక్ష్మీ పథకం ద్వారా ఉచిత బస్తో నష్టపోతున్న ఆటో డ్రైవర్లను అని ఆదుకోవాలని, ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మరణించిన ఆటో డ్రైవర్లకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, వెయ్యి కోట్లతో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం సంవత్సరానికి పన్నెండు వేలకు బదులు నెలకు పన్నెండు వేల జీవన భృతి ఇవ్వాలని, లేని పక్షంలో ఉచిత బస్ నుండి సంపన్న వర్గాన్ని తొలగించాలని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి బస్ సౌకర్యం కల్పించాలని, ఉన్నత చదువులు చదువుకొని కూడా ఉద్యోగాలు లేక ఆటో రంగాన్ని ఎంచుకొని కుటుంబాలను పోషించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ ఉచితం వల్ల ఆర్థికంగా వెనుకబడ్డ ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి వెంటనే వర్గాలతో ఇప్పటికైనా అటు డ్రైవర్ల పక్షాన ముఖ్య నాయకులతో చర్చలకు పిలుపుడు చర్చలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అండ్ కరీంనగర్ టౌన్ అధ్యక్షులు మద్దెల రాజేందర్, ప్రధాన కార్యదర్శి బండారు సంపత్ పటేల్, ఉపాధ్యక్షులు మద్దుల రామ్ గోపాల్ రెడ్డి, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నాకు చాలా ఇబ్బందికరంగా సాగుతుంది. పదే పదే నేను మిత్రు మీడియా మిత్రుల ద్వారా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు ఇతర మరియు పొలిటికల్ లీడర్లకి తెలియజేయనేది ఏమనగా, మా పొట్ట మీద కొట్టకండి, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, మేము ఆటో నడుపుకొని బతుకుతేనే మా జీవనోపాధి కలుగుతుంది. కాబట్టి దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజెప్తున్నాను ఏంటంటే, మా బంధుకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన మీడియా వాళ్ళకి మరి మా ఆటో డ్రైవర్ మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మేము స్వచ్ఛందంగా బంద్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఉచిత వాహనం రద్దు చేయాలి. బస్సును ఎంత తొందరగా రద్దు చేస్తే మాకు అంత మంచిగా ఉంటుంది. అలాగే ఓలా ఆటో అని, ఊబర్ ఆటో అని ఇది కూడా మా రక్తాన్ని తాగుతుంది. దయచేసి ఇది కూడా మీరు గమనించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మేము పొట్ట గడుపుకోవడానికి రోడ్డు మీద వెళ్తూ ఉంటాము. మమ్మల్ని పెండ్రి పోలీస్ అని, ఆ పోలీస్ అని, ఈ పోలీస్ అని అది అనటమే మట్టుకుంది, కానీ దీన్ని ఎవరు అమలు చేయడం లేదు. మమ్మల్ని కుక్క కన్నా హీనంగా చూస్తున్నారు. మాకు ఆటో ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ లేదు. ఎక్కడ ఆటో ఆపితే అక్కడ వచ్చి ఫోటో కొట్టడం, చాలాన్ కట్టడం, కట్టెలతోటి కొట్టడము, హింసించడం, ద్వేషించడం లాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అలాగే మాకు ఇక్కడ ఏం అలాంటి పార్కింగ్ ప్లేస్ లేదు.
జిల్లాలో రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపుకు ఏకమై మేమంతా ఐక్యతతో ఈరోజు ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో సంపూర్ణంగా పూర్తి మద్దతుతో మేము కంప్లీట్ మా ఆటోలను స్వచ్ఛందంగా బంద్ చేసుకోవడం జరిగినది. దీని సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయ్యా మీరు వచ్చి సంవత్సరం అవుతుంది, మీరు సంవత్సరమైన సందర్భంలో మా ఆటో డ్రైవర్లు ఆర్థికంగా మీరు తీసుకొచ్చిన ఉచిత బస్సు ద్వారా నష్టపోయినటువంటి ఆర్థికంగా వారు ఇబ్బంది పడి ఒక అరవై మంది వరకు ఆత్మహత్య చేసుకోవడం జరిగినది. వారు ఆత్మహత్యల శవాలను చేసుకున్నటువంటి మీరు ప్రభుత్వమే వారిని హత్య చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. వారి హత్యలపైన వారి హత్యలపైననే మీరు ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. ఆ సంబరాలకు మేము నిరసనగా ఈరోజు బంద్ పిలిపివ్వడం జరిగింది. మీరు ఒకటే అయ్యా, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి మీరు తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సు పేదలకే నష్టం జరుగుతుంది తప్ప ధనికులకు కాదు. ధనికులకు ఈ ఆత్మహత్య పూరే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వెంటనే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఆ పన్నెండు వేల సంవత్సరాలు కాకుండా ఇదే ఆర్టీసీ ఇదే విధంగా కొనసాగించినట్టు అయిందంటే మాకు నెలకు పన్నెండు వేల రూపాయలు జీవనోపాధి కల్పించమని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదా మీరు ఒకవేళ నెలకు పన్నెండు వేలు ఇవ్వకుండా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నట్టు ఉంటే ఆర్టీసీలో సడలింపులు చేయండి, ఆధార్ కార్డు తీసేయండి, రవాణా మన ఏదైతే మీరు పేదలకు అవకాశం ఇస్తారో పేదలు మాత్రమే ప్రయాణించే విధంగా రేషన్ కార్డులు పెట్టండి, సీనియర్ సిటిజన్కి అవకాశం ఇవ్వండి, చదువుకునే పిల్లలకి ఇవ్వండి. కానీ ఉద్యోగస్తులకు కాదు, సంపన్న వర్గాలకు కాదు ఫ్రీ ఇవ్వాల్సింది. ఫ్రీ పథకం ఎవరికి కావాలి? పేదవారికి కావాలి, సంపన్న వర్గాలకు కాదు. కాబట్టి మీరు తీసుకొచ్చిన సంపన్న వర్గాలు కూడా ఇలా లక్షల లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ బస్సులు వాడుకుంటా ఉన్నారు. కాబట్టి వారిని సడలించి కొంచెమైనా మేము మహాలక్ష్మికి వ్యతిరేకం కాదు, మేము ఆర్టీసీలో మేము వ్యతిరేకం కాదు, కానీ మా బతుకులను కూడా ఆలోచన చేయమంటున్నాం, మా జీవన స్థితిని కూడా ఆలోచించమంటున్నాం. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, వాస్తవంగా ఆటో డ్రైవర్లు నష్టపోతురా లేదా అనేది మీరు ఇంటెలిజెంట్ ద్వారా కానీ మీరు ఏ విధంగా అయితే సర్వే చేయించుకుంటే సర్వే చేయించుకోండి. వాస్తవంగా ఎంతవరకు నష్టం జరుగుతుంది లేదు అని ఉంటుంటే ఇలా డీజిల్ పంపులు కావచ్చు, పెట్రోల్ పంపులు ఆ లెక్క తీయండి. సంవత్సరం కింద డీజిల్ ఎంత అమ్మింది, ఇప్పుడు ఎంత అమ్ముతుంది. ఒకప్పుడు మా ఆటోకు ఐదు లీటర్ల డీజిల్ పోసుకుంటే ఒక రోజంతా తిరిగేది, ఇలా రెండు లీటర్ల డీజిల్ కూడా లెక్క ఓటపోతున్నాం అంటే ఎంత మా సంపాదన తగ్గిందో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అయ్యా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకోండి, మా మీద కక్ష సాధింపొద్దు. ఇలా మా ఆటో డ్రైవర్లు ప్రభుత్వం మారాలని, మా ప్యాసింజర్లు రోజు ఒక వంద మంది సర్వీస్ చేస్తే ప్రతి ఒక్కరి కాంగ్రెస్ మారాలి, ప్రభుత్వం మారాలని చెప్పి మేము ఓట్లు వేయించి మిమ్మల్ని గెలిపించి.